కారు గుర్తుకే కారు గుర్తుకే కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కారు గుర్తుకే కారు గుర్తుకే
మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. సిరిసిల్ల శాసనసభ్యులు తారక రామారావు గారు దాదాపు పది సంవత్సరాల పాలనలో సిరిసిల్ల అభివృద్ధి పదాత పెద్దలు కేటీఆర్ గారు సిరిసిల్లాలోని గత ఇరవై సంవత్సరాల నుండి వెనుకబడిన ప్రాంతాన్ని ఇవాళ పది సంవత్సరాల లోపల ఎన్ని వసతులు కావాలనో అన్ని వసతులు చేసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పక్షాన సిరిసిల్ల మున్సిపల్ ఎలక్షన్లో గత హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఈ హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారంటీల్లో సిరిసిల్ల పట్టణంలో రెండు సంవత్సరాల క్రితం నుంచి ఈ రోజు వరకు సుధా తట్టెడు మట్టి పోసిన పాప నెరకలే, పది రూపాయలు శాంక్షన్ చేసిన పాప నెరకలే మున్సిపల్ పరిధికి. కాబట్టి ఖచ్చితంగా సిరిసిల్ల పట్టణ బీఆర్ఎస్ పార్టీ సభ్యులందరినీ పెద్ద మెజార్టీతోటి గెలిపించి మళ్ళీ సిరిసిల్ల మున్సిపల్ బీఆర్ఎస్ జెండా ఎగరేయాలన్న ఆలోచనతోటి పెద్దలు కేటీఆర్ గారు ఖచ్చితంగా సున్నితంగా అందరిని మనుషులు ఒప్పించి దాదాపు మనం పై చేయి ఉండాలని చెప్పి పార్టీ అందరినీ ఏక ఏకంగా నిర్ణయం చేసి బీఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మూడో వార్డులో గతంలో ఎన్నో వర్కులు చేయాలని ఒక ఆలోచనతోటి ఇవాళ శాంక్షన్ చేసుకున్న దాని సుతా ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆపుదల చేయడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు, నలభై కోట్లు ఒకటి, పదిహేను కోట్లు ఒకటి, ఐదు కోట్లు ఒకటి, మొత్తం టెండర్ అయిన దాన్ని సుతా ఈరోజు ఆపడం జరిగింది. అది ప్రజలందరికీ సుతా తెలుసు. కానీ చేయకుండా అవి ఆపినా పర్వాలేదు, కానీ మిగతా పనులు సుతా చేయాలని ఒక లక్ష్యం సుతా రెండేళ్ళు గడిచినా కానీ ఏ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఎక్కడికి పోయినా, గల్లీ గల్లీకి పోయినా, వాడ వాడ పోయినా కానీ మేము బీఆర్ఎస్కే ఓటేస్తాం అని పబ్లిక్ ఆదరణ చూస్తుంటే చాలా సంతోషం. ఖచ్చితంగా సిరిసిల్ల మున్సిపల్లో జెండా ఎగరేస్తాం పక్క. సిరిసిల్లాలోని మూడో వార్డులో జిందం కళగారికి మేము కంపల్సరీ వేసి బ్రహ్మాండమైన మెజారిటీతోటి గెలిపించుకుంటా అన్న మా విద్యానగరు, గీతానగర్ మూడో వార్డు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా భారీ మెజారిటీతోటి జిందం కళగారిని కారు గుర్తుకే మన ఓటేసి మన ఓటు అని చెప్పి పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి మూడో వార్డు ప్రజలందరినీ వేడుకుంటున్నా.